Hi friends, welcome to TFC Media Planet Leaf. ఈ అనంత విశ్వంలో జరిగే ఓ అద్భుతం గ్రహణం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాని ప్రభావం ఇతర గ్రహాలపై ఉన్న వాతావరణంపై ఉంటుందని మన ఋషులు యుగాల క్రితమే స్పష్టంగా చెప్పారు. కొన్నిసార్లు ఆ ప్రభావం అతి సామాన్యంగా ఉంటే మరికొన్నిసార్లు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ నెల అనగా సెప్టెంబర్ 18 బుధవారం నాడు సంభవించనున్న చంద్రగ్రహణం ఆ రెండవ కోవకు చెందినదని, ఈ గ్రహణం కారణంగా అనర్థాలు తప్పవని కొంతమంది చెబుతున్నారు. ఈ మాటల్లో ఎంతవరకు నిజం ఉంది, చంద్రగ్రహణం పట్టువిడుపు సమయాలు, మనం తీసుకోవలసిన జాగ్రత్తలు వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సెప్టెంబర్ 18 బుధవారం 2024న పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడబోతోందని తెలుస్తోంది. మన భారతీయ కాలమానం ప్రకారం ఆ రోజు ఉదయం 7:42 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు చంద్రగ్రహణం ఏర్పడే పట్టు విడుపు సమయాలని చెప్పవచ్చు. అయితే ఈ గ్రహణం అమెరికా వైపు మాత్రమే కనిపిస్తుంది కాబట్టి మన దేశంలో పాటించాల్సిన ఉపవాసం, ఆలయాలు మూసివేయడం, విడిచిన తరువాత చేయాల్సిన సంప్రోక్షణల వంటివి అవసరం లేదు. కానీ గ్రహణ ప్రభావం కాస్తంత మనపై కూడా ఉంటుందని సిద్ధాంతులు చెబుతున్నారు. అందువల్ల ఆ రోజు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని, వీలైనంత వరకు నిద్రపోవడం చాలా మంచిదని చెప్పవచ్చు. అంతేకాదు, ఆ రోజున సాధ్యమైనంత వరకు జల ప్రయాణాలు చేయవద్దు. అలాగే నదీ పరివాహక ప్రాంతాల వారు, సముద్ర తీర ప్రాంతాలలో నివసించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని సిద్ధాంతులు చెబుతున్నారు. అంతేకాకుండా రాబోయే 40 రోజుల వరకు నదీ ప్రయాణాలు చేయడం, కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న ప్రాంతాలలో నివసించేవారు, అటువంటి ప్రదేశాలకు విహారయాత్రలకు వెళ్లేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని శాస్త్రవచనం. ఎందుకంటే దాదాపు 8 నెలల క్రితం రాహుకేతువుల గ్రహ సంచారంలో జరిగిన ఓ మార్పు భారీ విపత్తులకు కారణంగా నిలిచింది. రాహువు జలరాశి అయిన మీనరాశిలోకి, కేతువు ధరణి రాశులలో ఒకటైన కన్యారాశిలోకి ప్రవేశించడం వల్ల ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన వరదలు, తుఫాన్లు, భూకంపాలు, పెద్ద ఎత్తున కొండచర్యలు విరిగిపడడం వంటి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందని మన సిద్ధాంతులు ఆనాడే హెచ్చరించడం జరిగింది. వారు చెప్పిన విధంగానే వయనాడ్ వంటి ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడి ఊర్లకు ఊర్లే భూస్థాపితమైపోవడం, రాజస్థాన్ లాంటి ఎడారి ప్రాంతంలో కూడా వరదలు రావడం, ఆఖరికి మన తెలుగు రాష్ట్రాలు కూడా భయంకరమైన వరద ప్రభావానికి గురి కావడం చూశాము. వర్షాకాలంలో కాస్తంత నీరు మాత్రమే ఉంటూ తక్కిన సంవత్సరం మొత్తం ఎండిపోయినట్లు కనబడే వాగులు కూడా ఈసారి ఉప్పొంగి ఎన్నో గ్రామాలను ముంచేయడం, ఏకంగా వియత్నాం, చైనా, ఫిలిప్పైన్స్ వంటి 3 దేశాలను యాగి అనే ఒకే ఒక్క తుఫాను భారీ విధ్వంసాన్ని సృష్టించి కొన్ని వేల మరణాలకు కారణమవ్వడం వంటి ఎన్నో వార్తలను మనం ఈ సంవత్సరం చూసి ఉన్నాము. ఇక ఇప్పుడు రాబోయే చంద్రగ్రహణం కూడా జలరాశి అయిన మీనరాశిలో సంభవించనుంది. దానికి తోడు రాహుకేతువుల ప్రభావం కలిసి ప్రపంచవ్యాప్తంగా రాబోయే 40 రోజుల్లో భారీ జలప్రళయాలు ఖచ్చితంగా రాబోతున్నాయని సిద్ధాంతులు చెబుతున్నారు. సముద్ర తీర ప్రాంతాలు సునామీ ప్రభావాన్ని చూడాల్సి వస్తుంది. నదులు, వాగులు ఉప్పొంగి మరింత ఉధృతంగా వరదలు సృష్టించే అవకాశం ఉందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అందుకే రాబోయే 40 రోజులు జల ప్రయాణాలు చేయవద్దని, సముద్ర తీర ప్రాంతాల వారు, నదీ పరివాహక ప్రాంతాల వారు చాలా జాగ్రత్తగా ఉండాలని సిద్ధాంతులు హెచ్చరిస్తున్నారు. ఈ చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి గడ్డు కాలాన్ని తీసుకువస్తే మరికొన్ని రాసుల వారికి అదృష్టయోగం తీసుకురానుందని తెలుస్తోంది. మరీ ముఖ్యంగా 4 రాసుల వారు వచ్చే 40 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలని శాస్త్రవచనం. ఆ 4 రాసుల గురించి, వారికి సంభవించే అరిష్టాల గురించి, వారు చేయించుకోవాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈసారి వచ్చే చంద్రగ్రహణం మీనరాశిలోనే పట్టబోతోంది కాబట్టి ఆ రాశి వారికి వచ్చే 40 రోజులు గడ్డు కాలమని సిద్ధాంతులు చెబుతున్నారు. వీరు అన్ని విధాలుగా చాలా జాగ్రత్తలు పాటించాలి. అంటే కొత్త వ్యాపారాలు మొదలుపెట్టడం కానీ, ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలనే ఆలోచన కానీ అస్సలు చేయకూడదు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. వాహన గండం, కుటుంబంలో స్నేహితుల మధ్య కలహ సూచన, కోర్టు వ్యవహారాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. వచ్చే 40 రోజులు పెళ్లి సంబంధాలు చూడటం కానీ శుభకార్యాలు కానీ చేయకపోవడమే మంచిది. ఆ తరువాత కుంభరాశి వారికి కూడా ఈ చంద్రగ్రహణం చేటుకాలం తీసుకురాబోతోందని శాస్త్రవచనం. వీరు కూడా పెట్టుబడుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలకు దూరంగా ఉండాలి. వాహన గండం ఉంది కనుక ప్రయాణాల విషయంలో జాగ్రత్త. ఇంటి నుంచి ఆఫీసుకు వెళ్ళొచ్చినా జాగ్రత్తగా వాహనం నడపాలి. ఈ చంద్రగ్రహణం వల్ల నష్టపోయే మరో రాశి కన్య. వీరికి మానసిక ఇబ్బందులు పెరిగే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కలహ సూచన.
పెళ్లి కాని వారు ఈ 40 రోజులు ఆ ప్రయత్నాలు మానుకుంటే మంచిది. కోర్టు వ్యవహారాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. పెళ్లి కాని వారు సెప్టెంబర్ 18 తరువాత నుంచి 40 రోజుల పాటు అటువంటి ప్రయత్నాలేమీ చేయవద్దు. ఈ గ్రహణం కారణంగా తీవ్రమైన అడ్డంకులు ఎదుర్కొనే మరో రాశి తులారాశి. వీలైనంత వరకు దూర ప్రయాణాలు విరమించుకోవడం ఉత్తమం. ఆర్థికంగా తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కోవలసి ఉంటుంది. నూతన వ్యాపారాలు, వ్యాపార విస్తరణ అస్సలు మొదలు పెట్టవద్దు. ఎవరితో మాట్లాడినా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. లేకపోతే తీవ్రమైన కలహాలు వచ్చే సూచన కనిపిస్తోంది. ఇలా ఈ చంద్రగ్రహణం కారణంగా సెప్టెంబర్ 18 తరువాత 40 రోజుల పాటు గడ్డుకాలం ఎదుర్కొనే ఈ 4 రాసులు ముందు చెప్పిన జాగ్రత్తలు తూచా తప్పకుండా పాటించాలి. వాటితో పాటు ఈ 4 రాసుల వారు నల్ల మినుములు, ఉలవలు, గోధుమలు, బియ్యం ఒక్కోటి కేజీ చొప్పున తీసుకుని వాటితో పాటు చిన్న రాగి లేదా ఇత్తడి గిన్నెలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి మీకు దగ్గరలో ఉన్న పురోహితుడికి దానమివ్వాలి. అలాగే వెండితో చేయించిన రవి, చంద్ర, నాగ ప్రతిమలు కూడా దానమివ్వడం ద్వారా ఈ చంద్రగ్రహణం వల్ల కలిగే జాతక దోషాల నుంచి ఉపశమనం పొందవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.